YSR Congress పార్టీలో ఆంధ్రప్రదేశ్లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఒక్కో వ్యక్తి పైన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ కేసులు పెడుతూ వివిధ రకాల రూపాల్లో వాళ్ళకి బెయిల్ రాకుండా చూస్తూ ఇంకా దాదాపు జగన్మోహన్ రెడ్డిని సమీపించేందుకు మొత్తం రంగాన్ని సిద్ధం చేసుకుంటూ వస్తుంది. అయితే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేయకుండా ముందుగా ఆధారాలు సేకరించుకుంటూ క్రమేపీ ఆయన్ని సమీపించే విధంగానే వ్యూహాత్మకంగా పోలీసు శాఖ, ప్రభుత్వం కలిసి ప్రణాళిక రచన చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి ప్రధాన కారణము జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయమంటే ఎలా అంటూ చంద్రబాబు నాయుడు ఒక నెల రోజుల క్రితము ఒక వ్యాఖ్య చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయము అని చెప్పడం కాదు ఆయన ఉద్దేశం, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటటువంటి ఉద్దేశంలో భాగంగా చెప్పినట్లుగానే కనిపించినప్పటికీ తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి విపరీతమైనటువంటి ఒత్తిడి కారణంగా దాని నుంచి ప్రణాళిక అంటే ప్లానింగ్ లేకుండా చేస్తే కనుక చాలా ఇబ్బంది పడతారు. ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డికి బెయిల్ దొరుకుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఏమనుకుంటుంది, ప్రతిపక్షాలు అంటే మిగిలిన కొన్ని ప్రాంతాల్లో ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు డిఎంకే, ఇతరత్ర కొన్ని వర్గాలతోటి జగన్మోహన్ రెడ్డికి కూడా సంబంధాలు ఉన్నాయి కనుక ఎలా స్పందిస్తారు అనేటటువంటిది బేరీజు వేసుకునే క్రమంలో భాగంగానే పక్కాగా ఆధారాలు దొరికే వరకు ఆంధ్రప్రదేశ్ కొత్తగా పెట్టే కేసుల విషయంలో ఆయన్ని ఉపేక్షించాలంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, అది టీడీపీ శ్రేణులు అర్థం చేసుకోలేకపోవడం, దాంతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవట్లేదు, ఏమీ జరగట్లేదు అనేటటువంటి ఒక భావన టీడీపీ శ్రేణులు ఏర్పడింది. అది కరెక్ట్ కాదు. చాలా ముందస్తుగా, ఎందుకంటే దాదాపు ఏడాది దాటింది. ఏడాది దాటినప్పటికీ ఇంతవరకు అంటే చాలా కేంద్ర ప్రభుత్వ స్థాయిలోని రాష్ట్రంలోని రెండు రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రణాళిక రచించుకుంది. ఒకటి, వివిధ రకాల వర్గాలు అందించినటువంటి సమాచారము, వివిధ కేసుల్లో సాక్ష్యాలని ప్రత్యేకించి మద్యం కుంభకోణాలు కావచ్చు, వీటికి సంబంధించి సాక్ష్యాలను పకడ్బందీగా సేకరించుకోవడము, దానికి సంబంధించినటువంటి వాళ్ళని ఈ కేసుల్లో బుక్ చేయడము, అంతిమ లబ్ధిదారు అంటే ఫైనల్గా ఎవరైతే ఉన్నారో ఆ ప్రయోజనం పొందినటువంటిది జగన్మోహన్ రెడ్డి అనే కోణంలో దర్యాప్తులన్నింటినీ కూడా ఇంచుమించు కంక్లూజన్స్ దిశలోకి తీసుకురావడం అనేది జరిగింది. ఇది పక్కా ప్రణాళిక ప్రకారం యాక్టివ్గా జరిగినటువంటి విచారణ. ఇంకోవైపు 10 ఏళ్ల పాటు కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీకి ఒక రహస్య మిత్రుడిగా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ వ్యవహరించారు. అది అందరూ రాజకీయంగా అంగీకరించేటటువంటి విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతోటి 2014 నుంచి బీజేపీ కూటమి అంటే మిత్రపక్షంగా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్రజల్లో ఆదరణ ఉంది, చంద్రబాబు నాయుడిని నమ్మలేము అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని కూడా సపోర్ట్ చేస్తూ కేసుల విషయంలో కానీ ఇతరత్ర కానీ కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ నాయకత్వం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. నిజానికి 2019లో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలకు సైతము వాస్తవమే జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో బలమైనటువంటి మద్దతు ఉంది అనేది నిరూపణ అయింది. అది ముందస్తుగానే గ్రహించినటువంటి కేంద్రం చంద్రబాబు నాయుడు తోటి అంటి ముట్టనట్లుగా ఉంటూనే జగన్మోహన్ రెడ్డి తోటి పరోక్షంగా ఆయనతోటి సపోర్ట్ని తీసుకుంటూ ఆయనకి సపోర్ట్ చేస్తూ నైతికంగా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. దీన్ని తట్టుకోలేకే 2018లో చంద్రబాబు నాయుడు కేంద్రం నుంచి బయటకు వచ్చేయడం, బీజేపీ మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడము, 2019లో ఓడిపోవడం ఇవన్నీ జరిగినాయి. 2024 వరకు కూడా ఎలక్షన్స్ కొంతకాలం ముందు వరకు కూడా బీజేపీ తోటి చంద్రబాబు నాయుడికి ఎటువంటి సంబంధాలు లేవు, పరోక్షంగా ప్రత్యర్థులుగానే ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ రంగప్రవేశం చేసిన తర్వాత మొత్తం సినారియో అంతా మారిపోవడం, తర్వాత ఎన్నికల్లో బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండాలంటే చంద్రబాబు నాయుడు సహకారం తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పొలిటికల్ కంపల్షన్ ఏర్పడడం, ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కేంద్రానికి ఉండేటటువంటి ఒక మైత్రి ఒప్పందము, రహస్య ఒడంబడిక ఏదైతే ఉందో దానిని పటాపంచులు చేయడానికి ఈ ఏడాది కాలం పాటు కేంద్రంలో కూడా దౌత్యపరమైనటువంటి రకరకాల ప్రయత్నాల్ని ఇక్కడ ఉండేటటువంటి తెలుగుదేశం చేసి సక్సెస్ సాధించగలిగింది. ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డికి నరేంద్ర మోడీ, అమిత్ షాలతోటి ఉండేటటువంటి సంబంధాలు పూర్తిగా విచ్ఛిన్నమయ్యాయి. వాళ్ళు ఏ రకంగానూ కూడా జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా కానీ నైతికంగా కానీ మద్దతు ఇచ్చేటటువంటి అవకాశం లేదు అనేటటువంటి ఒక భరోసాకి ఇక్కడ ఉన్నటువంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం రాగలిగింది. అందువల్లనే ఇక వ్యూహాత్మకంగా ఇక జగన్మోహన్ రెడ్డిని ఇరుకుని పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెట్టేందుకు, కేంద్రంలో ఉండేటటువంటి ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీటిని రంగంలో దింపేందుకు ఏ రకంగానూ జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేని విధంగా పకడ్బందీగా చట్టం బిగించినట్లుగా ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. దీనికి భారతీయ జనతా పార్టీ లెక్కలు భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు రహస్యమిత్రుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని అంటే ఆంధ్రప్రదేశ్లో తమకి ఏ క్షణమైనా ఉపయోగపడతాడు చంద్రబాబు నాయుడుతో సంబంధాలు లేకపోయినా అంటూ ఆయన ప్రోత్సహించి వచ్చారు. అయితే ఇప్పుడు రహస్యంగా కాకుండా ప్రత్యక్ష మిత్రుడిగా పవన్ కళ్యాణ్ ఆవిర్భవించడము, బీజేపీ సిద్ధాంతాల్ని, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్ని పూర్తి స్థాయిలో పుణికిపుచ్చుకుంటూ ఆయన ఒక నమ్మకమైన విశ్వసనీయమైనటువంటి మిత్రుడిగా మారడము, పవన్ కళ్యాణ్ ఉండే ఇమేజ్ దృష్ట్యా ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణ కావచ్చు, కర్ణాటక, తమిళనాడు ఇటువంటి చోట్ల కూడా ప్రచారానికి ఒక ఐకానిక్ స్టార్గా ఉపయోగపడతాడనేటటువంటి విశ్వాసం రావడంతో ఇక ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ చంద్రబాబు నాయుడు అటు ఇటు అయినా చంద్రబాబు నాయుడుతో తమ బంధాన్ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ ఉపయోగపడతాడు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఎటువంటి ఎత్తుగడలు వేసినా పవన్ కళ్యాణ్ నమ్ముకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పక్షాలు అంటే జనసేన, బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు వయసు రీత్యా కానీ ఇతరత్ర కానీ క్రమేపీ బలహీనపడక తప్పదు. అందువల్ల టీడీపీ పొత్తులో ఉంటే ఓకే, ఒకవేళ రాజకీయంగా లెక్కలు వేసుకుంటూ చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో కనుక 2014 తరహాలో 2014 తర్వాత ఏవైతే వ్యూహాత్మకమైనటువంటి తప్పిదాలు చేశాడో అలా తప్పిదాలు చేస్తే కనుక పవన్ కళ్యాణ్ని, జనసేనని నమ్ముకోవచ్చు, విశ్వసించవచ్చు. ఇంకా ఏ రకంగానూ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం లేదు అనుకునేటటువంటి ఒక అంచనాకు రావడంతో కేంద్ర నాయకత్వం అంటే బీజేపీ నాయకత్వం స్పష్టంగా జగన్మోహన్ రెడ్డిని ఇంకా దూరం పెట్టాలి, ఏ రకంగానూ ఆయనకి కేసుల పరంగా కానీ నైతికంగా కానీ వ్యూహాత్మకమైనటువంటి మద్దతు ఇవ్వకూడదు అని నిర్ణయానికి వచ్చేసింది. ఆ స్థానాన్ని ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా మాత్రమే, రహస్యంగా మాత్రమే అన్ని విషయాల్లోనూ సహకరించాడు, కానీ డైరెక్ట్గానే సహకరించడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పవన్ రూపంలో తమకు ఒక మిత్రుడు దొరికాడు కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లోనే ఇంకా దగ్గరికి చేర్చుకోకూడదు అనేటటువంటి అంచనాకు వచ్చారని చెప్తున్నారు. దీనివల్ల తెలుగుదేశం పార్టీకి మాత్రం ఒక రిలీఫ్ లభించింది. తెలుగుదేశం బీజేపీతో బంధాన్ని ఇంకా మరింత పటిష్టం చేసుకునే దిశలో ముందుకు కదులుతుంది. ఇటీవల కాలంలో మనం చూసాము, నారా లోకేష్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 గంటల సమయం కేటాయించి ఆయనతో చర్చలు జరపడము, విందు ఇవ్వడము, ఇవన్నీ వాళ్ళిద్దరి మధ్య కుదిరినటువంటి కొత్త పొత్తు. నెక్స్ట్ జనరేషన్లో సైతము ఈ పొత్తును ముందుకు తీసుకెళ్ళాలి, తెలుగుదేశం బీజేపీ పొత్తుని అనేటటువంటి సంకేతాలు, సూచనలు ఇవ్వడము, ఇది అంతా నేరుగా వైఎస్ఆర్సీపీకి సూచనప్రాయంగానే కాకుండా స్పష్టమైనటువంటి హెచ్చరిక సాంకేతికంగా చెప్పాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు, రాష్ట్ర పోలీసు యంత్రాంగాలు కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇది ఎప్పటికీ అంటే ఒక 6 నెలలు పడుతుందా, 1 ఇయర్ పడుతుందా, ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని మాత్రం పూర్తి స్థాయి కేసులతోటి ఇరికించి ఆయన మరోసారి న్యాయస్థానాలను ఆశ్రయించక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితిని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందనే అక్కడ ఉండేటటువంటి రాజకీయ వర్గాలు చెబుతున్నాయి.